Eleven thousand E C Gs జరుగుతాయి sir. Apart from outpatient, only emergencies around eleven thousand to twelve thousand.
ముక్కు పేరు మీ అందరు తీసుకో. మధు నువ్వు ఇట్రా, ఒకళ్ళు రాండి మీరు.
Monthly census I give you, sir.
ఎన్ని ఎన్ని జరుగుతాయి?
So
ఇక్కడ ఎప్పుడు ఉంటాయండి, లోపల కూడా ఇంకో రెండు ఉన్నాయి. Four machines are there Bangalore.
అంటే ఎమర్జెన్సీలో red and yellow zone will take it there itself, sir. This is only for O P D green zone patient.
సరిపోతున్నాయి
Continuous ఉంటాయి.
It is difficult.
అట్లా కాదమ్మా, అలా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాయింట్ ఏంటంటే మనం ఐడియల్ సిచ్యువేషన్ ప్రొవైడ్ చేస్తామా లేదనేది సెకండరీ. అసలు ఐడియల్ సిచ్యువేషన్ ఏంటో తెలియాలి కదా మనకి, అవునా? మీరు చేయలేకపోతే ఎవడో ఒకటి డొనేషన్ చేసేవాళ్ళు ఉంటారు. ముందు ఏం కావాలో, ఇదేమి మిమ్మల్ని ఏమి తప్పు పట్టడానికి రాలేదు, అర్థమైందా? ఇక్కడికి వచ్చింది ఏంటంటే ప్రజలకు అందుతున్నాయా లేదా, మేమేమన్నా చేయగలమా లేదా, మేమేదో అద్భుతాలు చేస్తాం అన్నీ చేస్తామని చెప్పట్లా. ముందు వాస్తవం తెలుసుకోవాలి. మీరు ఓపెన్ అప్ అయ్యి అందరినీ మాట్లాడనివ్వండి.
అలాగే వాటన్ని కూడా పేషెంట్స్ కూడా ఒక ఒక పాయింట్కి అయితే వస్తారు కానీ రెండు పాయింట్ల కంటే కూడా కష్టం.
అంటే ఎయిట్
సో ఆక్సిజన్ ఉంది,
ఆక్సిజన్ సెంటర్ లైన్
సెంట్రల్ ఏసీ పనిచేస్తుంది, monitors, pulse ox, all all monitors పనిచేస్తున్నాయా?
monitor ఉన్నాయి.
ఉన్నాయంటే పనిచేస్తున్నాయా?
ఇక్కడ పనిచేసేవి
ఏ అన్నింటిలో లేవు అసలు మానిటర్స్. ఈ పెట్టి ఉన్నాయి అన్నిటికీ, వీటికి లేవు మానిటర్స్. ఇక్కడ ఒక్కటి ఉంది, ఇది పాతది.
అమ్మా స్టాఫ్ ఎవరు ఇక్కడ?
అసలు ఈ మానిటర్లు ఎన్ని ఉండాలి? ఇక్కడేం కనిపించలేదు నాకు మానిటర్.
బయోమెడికల్ ఇంజనీరింగ్ అతను వస్తున్నారండి, అన్ని ఫాలో అవుతారండి.
ఏదైనా ఎక్కడ ఉన్నారు?
రఫీ అన్న
రావద్దని చెప్పు, చెప్పు నువ్వు గట్టిగా. బాగానే పనిచేస్తుంది. ఇక్కడ మెడికల్ ఒక్క మానిటర్ కూడా మీడియాలో మీద వైరల్ అవుతుంది చూసారా? ఏ వాస్తవమేనా కాదా? కాదు.
Orthopedics, pediatrics, these are the general uh, specialties and super specialties, cardiology, C T S, neuro. For the emergency purpose. Most of the cases, what I observation, uh, they are coming from the, what is the ideal uh, organ transplantation we are doing, sir.
Okay, organ transplant చేస్తాం.
Uh,
C M O నుంచి ఏవైతే ఆర్డర్స్ వస్తాయో, స్లిప్లు వస్తాయో వాటిని మాత్రమే పుష్ చేస్తాం. అది పడుతుంది అనుకున్నప్పుడు దాని మీద కొర్రేసేసి వెళ్ళిపోతుంది.
So one one year
centralise చేయాల్సింది సెంట్రలైజ్ చేసి కూర్చున్నారు అన్ని చిన్న చిన్నవి కూడా. మిడ్ డే ఆఫ్టర్నూన్ మీల్స్ దగ్గర నుంచి
so ఇది చంద్రబాబు గారు మేము తీసుకెళ్ళమంటారు. మొత్తం state referral hospital present in the center of the state.
Compound wall ఉంది. కాంపౌండ్ వాల్ చుట్టూ కూడా ఈ స్ట్రీట్ వెండర్స్ వాళ్ళు వీళ్ళు రకరకాలుగా వచ్చేసి గందరగోళం చేస్తున్నారు. సో అక్కడ మనము మార్కింగ్ వేసేసి two wheelers at least two wheelers అన్ని బయట వదిలేటట్టు కానీ చేయగలిగితే, నాలుగు గేట్లు ఉన్నాయి దీనికి, ఎటు వదిలినా రావచ్చు. సో అది కానీ చేయగలిగితే మాత్రం కొంత ట్రాఫిక్ ప్రాబ్లం సెట్ అవుతుంది.
వాళ్ళు ఒప్పుకోరు సార్. వాళ్ళు డిపార్ట్మెంట్ ఎందుకంటే వెరీ వెరీ బ్యాడ్ సార్. మీరు ఇక్కడ అంబులెన్స్ రావాలంటే అసలు లోపలికి రావడానికి అంబులెన్స్ రాని పరిస్థితి. ఎప్పుడైనా లెవెన్ లెవెన్ ఒక లెవెన్ థర్టీ లెవెన్కి వస్తే మీరు everybody has to face this type of thing. చుట్టూ పార్కింగ్. డాక్టర్ గారికి మొన్న నేను చాలా గైడ్ చేసి చెప్పాను మీకు మీరు.
అవును, లెవెన్.
జనరల్గా ఏంటంటే ఎవ్రీ వీక్ ఒక డిపార్ట్మెంట్ని తీసుకొని జనరల్గా రివ్యూ చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మేము లాస్ట్ టూ త్రీ మంత్స్ నేను వచ్చినప్పటి నుంచి కానీ లేకపోతే లోకల్ ఎమ్మెల్యేల దృష్టిలో కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఏసీలు పనిచేయకపోవటం కానీ, ఎలివేటర్స్ పనిచేయకపోవటం కానీ, లేకపోతే ల్యాబ్ టెస్టులకి పేషెంట్లు గంటలు గంటలు వెయిట్ చేయటం కానీ, లేకపోతే కొంతమందిని ఇక్కడ ల్యాబ్ టెస్టులు ఉన్నా ఒక్కొక్కసారి లేవని చెప్పి వేరే వాటికి పంపించటం కానీ, ఇట్లా multi parking issues, sanitary issues, లేకపోతే పేషెంట్లకు పెట్టేటువంటి ఫుడ్ మీద ఉన్నటువంటి ఇష్యూస్, రకరకాల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అదేవిధంగా కొత్త బిల్డింగులు కడతా ఉన్నారు, అవి ఎప్పుడు కంప్లీట్ అవుతాయి, ఆ కట్టిన తర్వాత లా వాటి లోపలికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, పేషెంట్ సపోర్ట్ స్టాఫ్ లేకపోవటం, ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం పార్టీ చేసినటువంటి కొన్ని విధానాల్ని తీసివేయటం, దీన్ని పూర్తిగా పట్టించుకోకపోవటం వల్ల ఎక్కువ అక్యుములేట్ అయిపోయినాయి. ఇవన్నీ ఫస్ట్ మేము అర్థం చేసుకుంటున్నాం. అర్థం చేసుకొని వీటిని వన్ బై వన్ ఎలా సాల్వ్ చేయాలి, ప్రతి ఇష్యూకి ఒక అకౌంటబిలిటీ ఎలా తీసుకురావాలి, దానికి ఆ అకౌంటబుల్ పర్సన్ ఎవరు, ఆ పర్సన్కి డిఫైన్ టైంలో ఇవి ఎలా చేయాలి, చేయకపోతే డబ్బులు కావాల్సి వస్తే అవి స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకురాగలమా, లేకపోతే వేరే ఎక్కడ ఫండ్స్ నుంచి అయినా తీసుకురాగలమా, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ని ఏమైనా తీసుకోగలమా, ఇవన్నీ రివ్యూ చేసుకున్నాం. కలెక్టర్ గారు ఉన్నారు, అన్ని డాష్ బోర్డ్ క్రియేట్ చేసుకొని మిగిలినవి ఎలా అయితే చేస్తున్నాం ఇది కూడా వన్ బై వన్ అన్నీ మేము ఏదో అద్భుతాలు చేస్తాము లేకపోతే ఇవన్నీ చేస్తామని కాదు, కానీ చేయగలిగినవి చాలా ఉన్నాయి. ఎఫర్ట్ పెట్టి కంప్లీట్ చేయగలిగేవి వీళ్ళ స్థ- లిమిట్లో, అంటే వాళ్ళ చేతుల్లో ఉన్నాయన్నీ కూడా చాలా వరకు చేయొచ్చు. అంతవరకు చేసే విధంగా ఒక one two months action plan prepare చేసుకుంటా ఉన్నాం. Thank you.